Hi, hello, నమస్తే, welcome to Hit T V. Hyderabad కి బిగ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. హైదరాబాద్ లో కొన్ని కొన్ని ఎయిర్పోర్ట్లకి మనకి బాంబు బెదిరింపు ఈమెయిల్స్ రావడం మళ్ళీ జరిగింది. ఐదు ఎయిర్పోర్ట్లు పేల్చేస్తామంటూ ఈమెయిల్స్ రావడం జరిగింది. అందులో ఎక్కువగా తిరువనంతపురం ఎయిర్పోర్ట్ అలాగే ఇండిగో ఎయిర్లైన్స్ కి ఈ మెయిల్స్ పక్కాగా పేలుస్తాం, ఈ రెండే ఎక్కువ టార్గెట్ అన్నట్లు మనకి ఇక్కడ తెలుస్తుంది. ఎలాగైనా ఐదు ఎయిర్పోర్ట్లు మేము కూల్చివేస్తాం అన్నట్లయితే ఈమెయిల్స్ రావడం జరిగింది. ఇప్పటి వరకు మనం చాలా వరకు చూసుకున్నాం, కానీ ఎయిర్పోర్ట్లకి ఇలా మెయిల్స్ రీసెంట్లీ ఎక్కువగా రావడం జరుగుతుంది ఈమెయిల్స్ ద్వారా. అది కూడా రీసెంట్లీ మనకి ఎప్పుడైతే ఈ ఢిల్లీ పేలుడు జరిగిందో అప్పటి నుంచి అయితే హైదరాబాద్ లో కూడా బిగ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి మనకి హైదరాబాద్ లో కూడా తనిఖీలు చేపట్టడం మొదలు పెట్టారు. ఎప్పుడైతే మళ్ళీ ఈ ఈమెయిల్స్ వచ్చాయో పోలీసులు మరింత ముమ్మరంగా డాగ్ స్క్వాడ్ మరియు తనిఖీలు చేపట్టడం జరిగింది. చెక్ పోస్టుల దగ్గర కూడా ప్రతి కార్ని కూడా చెక్ చేస్తూ డాగ్స్ డాగ్ స్క్వాడ్ ద్వారా అంద అన్ని కూడా అసలు టైర్ల స్పేస్ లో కానీ సీట్ కింద కానీ ప్రతి చోట ప్రతి కార్ని చెక్ చేస్తూనే లోపలికి ఎంటర్ చేయడం జరుగుతుంది. మరి బస్ స్టాప్లు కానీ షాపింగ్ మాల్స్ కానీ టెంపుల్స్ కానీ రద్దీగా ఉండే ప్రదేశాలు అన్నింటిలో కూడా మనకి పోలీసులు ఫుల్ తనిఖీలు చేపట్టినట్లు మనకి తెలుస్తుంది. ఆ ఇంత జరుగుతున్నా కూడా అసలు ఎలా పెడుతున్నారు, ఏంటి ఇదంతా ఎవరు చేస్తున్నారు అని అయితే మనకి తెలియదు. కానీ త్వరలోనే మళ్ళీ ఆపరేషన్ సింధూర్ లాంటి దేమైనా జరిగే ఛాన్సెస్ ఉన్నాయా అని అయితే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే మనకి వాళ్ళకి బుద్ధి చెప్పాలి, ఇలాంటివన్నీ వాళ్ళు చేస్తున్నారంటే వాళ్ళకి పక్కా బుద్ధి చెప్పాలి. కాబట్టి మళ్ళీ operation Sindoor three point O ఏమైనా ఉంటుందా, లేకపోతే వాళ్ళని ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది ఏంటని అయితే మనకి తెలియదు. ఇప్పటి వరకు మనకి ఢిల్లీ పేలుడు వల్ల కొన్ని మంది టెర్రరిస్టులు మనకి దొరకడం జరిగింది. వాళ్ళ ద్వారా వాళ్ళని విచారించిన దగ్గర తగిన ప్రకారం వాళ్ళు నెక్స్ట్ టార్గెట్ ఎక్కడ ఏంటి అనేది అయితే వాళ్ళని విచారించడం జరుగుతుంది. వాళ్ళు చెప్పిన స్పాట్స్ లో కూడా తనిఖీలు చేపట్టడం జరుగుతుంది. మరి హైదరాబాద్ లో కూడా పెట్టే ఛాన్సెస్ ఉన్నాయా అనేది అయితే మనం ఆలోచించినట్లయితే పక్కా ఉండే ఛాన్సెస్ ఉంది అని అయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే హైదరాబాద్ లో మనకి ఎప్పటి నుంచి టార్గెట్ ప్లేసెస్ అంటే చార్మినార్, అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, ఇలా ఇలా కొన్ని కొన్ని చోట్ల మనం చూసుకున్నట్లయితే ఫేమస్ టార్గెట్ ప్లేసుల లెక్క మనకి కనిపిస్తుంది. సో ఈ ఢిల్లీ పేలుడు తర్వాత నెక్స్ట్ టార్గెట్ హైదరాబాదే అని అయితే ప్రజల గొంతు వినిపిస్తున్నారు. మరి ఎప్పటి నుంచో హైదరాబాద్ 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 అంటూ హైదరాబాద్ కి బాంబు పేలుళ్ళు గురించి ఈమెయిల్స్ రావడం, అలాగే మనకి ఎయిర్పోర్ట్లు కూల్చేస్తామంటూ ఈమెయిల్స్ రావడం రీసెంట్ టైమ్స్ లో చూసుకున్నట్లయితే మనకి ఎక్కువ అవుతుంది. ఇటువైపు ఈమెయిల్స్ పంపించి అటువైపు బాంబు బ్లాస్ట్ జరగడం జరిగింది ఢిల్లీలో. ఇప్పుడైతే మనం ప్రెసెంట్ చూసుకున్నట్లయితే ఢిల్లీ, చెన్నై ఇవన్నిటికీ కూడా బాంబు బెదిరింపులు రావడం జరిగింది. ఈసారి పక్కా మళ్ళీ పెట్టే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి అనేది అయితే మనకి అర్థం కావడం లేదు. కానీ పోలీసులు అయితే జాగ్రత్తగా ప్రతి చోట ఎవరిని వదలకుండా ప్రతి చెక్ పోస్ట్ దగ్గర ప్రతి కార్ని ప్రతి వెహికల్ ని చెక్ చేసి పంపించడం జరుగుతుంది. సో మరి ఈసారి ఎలా ఉంటుంది మళ్ళీ మనం చూసుకున్నట్లయితే మ్యాక్సిమం పోలీసులు చెప్పడం జరుగుతుంది, అలాగే కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. వీలైనంత వరకు ప్రజలు అవసరమైతే కానీ బయట రద్దీ ప్రదేశాలు ఎక్కువ ఉండద్దు, ఎక్కువ తిరగద్దు అనేది మనకి చెప్పడం జరుగుతుంది. మ్యాక్సిమం ప్రజలు ఇంట్లోనే ఉంటే బెటర్. ఇలాంటి బాంబు పేలుల మెయిల్స్ ఎక్కువ అయిపోవడం వల్ల ప్రజలు పని ఉంటే కానీ రద్దీ ప్రదేశాల్లో ఎక్కువ ప్రజలు ఉండద్దు అని అయితే చెప్పడం జరుగుతుంది. సో మరి ఈ ఈమెయిల్స్ వచ్చింది కనుక మనకి ఆల్రెడీ తనిఖీలు జరుగుతున్నాయి, ఏమైనా పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి ఏంటి అనేది అయితే మనకి తెలియదు. కానీ వీలైనంత వరకు ప్రజలు ఇంట్లో ఉంటే మనకి ప్రాణ నష్టం ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉండదు అని అయితే మనకి అర్థమవుతుంది. మరి చూద్దాం, మరి ఈ ఈమెయిల్స్ పెట్టినందుకు పక్కా బాంబ్ బ్లాస్టింగ్ మళ్ళీ పెట్టే ఛాన్సెస్ ఉన్నాయా? ప్రభుత్వం అయితే మనకి ఫుల్ యాక్షన్ తీసుకుంటున్నట్లు మనకి అర్థమవుతుంది. సో మరి వాళ్ళు యాక్షన్ తీసుకున్నప్పుడు ఇవన్నీ చెయ్యరని మనకి తెలిసిందే. ఎందుకంటే ఎప్పుడైతే కూల్ అండ్ కామ్గా ఉంటామో సడన్గా పెట్టడం జరుగుతుంది. అసలు ఢిల్లీలో బాంబు పేలుడు జరుగుతుంది అని ఎవ్వరూ ఊహించలేదు అసలు. అలాంటిది మనకి ఎక్కువగా హైదరాబాద్కి ఈమెయిల్స్ రావడం, హైదరాబాద్లోనే తనిఖీలు జరగడం జరుగుతుంది. కానీ ఢిల్లీలో ఏమాత్రం మెయిల్స్ కానీ ఏం రాలేదు. అలాంటిది ఢిల్లీలో సడన్గా మన రెడ్ ఫోర్ట్ దగ్గర పెట్టారంటే అది ఎంత దారుణమో మనకు అర్థమైంది. మనకి మైండ్ మొత్తం ఇటు మళ్ళించి హైదరాబాద్ వైపు మళ్ళించి ఈమెయిల్స్ పెట్టి అటు ఢిల్లీలో పెట్టారంటే అసలు ఎంత దారుణమో అర్థమవుతుంది. ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్కి ఈమెయిల్స్ పెడుతున్నారు కాబట్టి పోలీసులు వాళ్ళ చర్యలు వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకొని తనిఖీలు చేపట్టడం జరుగుతుంది. మరి ఎంత జాగ్రత్తలు తీసుకున్నా సరే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండడం మంచిది. ఎవరిది వాళ్ళు కాపాడుకోవడం కూడా సెల్ఫ్ అనేది మంచిది. కాబట్టి ప్రజలు వీలైనంత వరకు రద్దీ ప్రదేశాల్లో తిరగకుండా జాగ్రత్తగా ఇంట్లోనే ఉండడం బెటర్ అని అనిపిస్తుంది. సో జాగ్రత్త మీకు మీరే కాపాడుకోవడం బెటర్ అని అయితే మనకి కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకటించడం జరుగుతుంది. ఆ పోలీసులు అయితే తనిఖీలు చేపట్టడం జరుగుతుంది. Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.